వైసీపీ నేత Devineni Avinash Vijayawada రాజకీయాల్లో కీలకంగా మారారు. ఆయన తన తండ్రి ద్వారా వచ్చిన రాజకీయ వారసత్వాన్ని తనదైన శైలిలో కనపరుస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే కోటి సంతకాల సేకరణలో ముందున్న అవినాష్ ఎన్టీఆర్ జిల్లా వైసీపీ సీనియర్ నేతలను కీలక భూమిక పోషిస్తున్నారు. అయితే గతంలో విజయవాడ విద్యార్థి రాజకీయాల్లో దేవినేని కుటుంబం స్థాపించిన USO Students Organization ఎంతో బలంగా ఉండేది. ఇప్పుడు అది నామమాత్రంగా సాగుతుంది. ఈ నేపథ్యంలో విద్యార్థులను చైతన్యపరచడంతో భాగంగా యునైటెడ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ను బలోపేతం చేస్తామంటున్న దేవినేని అవినాష్తో మా ఎన్టీఆర్ జిల్లా special correspondent Kumar Chand face to face.
ప్రస్తుతం వైసీపీలో ఒక కీలక నేతగా ఉంటూ, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ, అదేవిధంగా పార్టీ శ్రేణులకి ఎంతో ఊతమిస్తూ ముందుకు వెళ్తున్న నాయకుడు Devineni Avinash. ప్రస్తుతం ఆయన యుఎస్ఓ సంబంధించి అదేవిధంగా దేవినేని గాంధీ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదైతే అటు రాజకీయాల్లోనూ ఇటు విద్యార్థులకు కూడా ఊతమిస్తున్నటువంటి ఆయన మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, యుఎస్ఓ సంబంధించి చాలామంది నాయకులు పెద్ద పెద్ద స్థాయికి వచ్చారు, ఎంతోమంది నాయకులు పుట్టుకొచ్చారు. దీన్ని మరింత బలోపేతం చేయడానికి ఎటువంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నారు?
తప్పకుండా ఏదైతే డెబ్బై ఎనిమిదిలో పెద్దలు గాంధీ గారు, కీర్తిశేషులు దేవినేని గాంధీ గారి చేతుల మీదుగా దేవినేని నెహ్రూ గారు కానివ్వండి, మురళీ గారు కానివ్వండి, బాజీ గారు కానివ్వండి, వీళ్ళందరూ గారు యుఎస్ఓ స్థాపించారు. అనేక మంది వేలాది మంది విద్యార్థులు, ముఖ్యంగా ఇదే కళాశాల నుంచి గారు ఈరోజు అన్ని గారు ఎంతోమందిని స్నేహితుల్ని ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళారు. ఆ రోజు నుంచి గారు ప్రతిసారి గారు విద్యార్థుల యొక్క పోరాటాల గురించి ఎప్పుడు గారు పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆశయ సాధన కోసం ఈ రోజు గారు మేమందరం గారు కలిసికట్టుగా ముఖ్యంగా సేవా కార్యక్రమాలు కానీ అన్ని గారు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో యుఎస్ఓను గారు విద్యార్థులందరం గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం కోసం సేవా కార్యక్రమాలతో మంచి కార్యక్రమాలతో కూడా ముందుకెళ్తాం జరుగుతుంది.
సార్, అయితే ప్రస్తుతం ఒక కోటి సంతకాల కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా జిల్లా సంబంధించి ప్రతి ఒక్కరిని అంటే సీనియర్ నాయకులను కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నారు. భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు పార్టీ బలోపేతానికి?
తప్పకుండా, ఎందుకంటే ఈరోజు కోటి సంతకాలు ఒక మహా ఉద్యమమైన ప్రజా ఉద్యమం లాగా ఈరోజు ఆ కార్యక్రమం సాగింది. ప్రతి ఒక్కరు ముఖ్యంగా అందులో విద్యార్థులు ముఖ్య పాత్ర పోషించారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి కోటి సంతకాలు అనుకుంది కోటి నాలుగు లక్షల సంతకాలు అయింది. ఇది మొట్టమొదటి అడుగు ఈ కూటమి ప్రభుత్వం దిగిపోవటానికి ప్రజానీకం ఎలా విసుగు చెందారో దీనికి మొట్టమొదటి అడుగు ఈ కోటి సంతకాల కార్యక్రమం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో మరిన్ని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన కూటమి ప్రభుత్వంపై పోరాటం చేసుకుంటూ ముందుకెళ్తాం జరుగుతుంది.
ఇది ఏదైతే అటు వైసీపీకి సంబంధించి కావచ్చు, ఇటు ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కావచ్చు, పూర్తి స్థాయిలో అయితే మాత్రం తనదైన మార్కునైతే చూపిస్తానన్నారు. అదేవిధంగా రానున్న కాలంలో మరిన్ని కార్యక్రమాలు చేసేందుకు, అదేవిధంగా కోటి సంతకాలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు వాళ్ళకు ఊతమిచ్చే పరిస్థితి అయితే మాత్రం తన దగ్గర నుంచి ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ విశ్వనాథ్తో కుమార్ చంద్, వైకే న్యూస్, విజయవాడ నుంచి.